పూతన మరణవార్త విన్న కంసుడు మరింత కోపంతో మండిపడ్డాడు. ఆ కృష్ణుడింకా బతికే ఉన్నాడా? ఈసారి వాడిని అంతం చేయడానికి మరింత బలమైన రాక్షసుణ్ణి పంపాలి అని గర్జించాడు. కంసుడు శకటాసురుడు అనే మాయలమారి రాక్షసుణ్ణి పిలిపించాడు. ఆ రాక్షసుడికి అసలు రూపం లేదు. వాడు ఏ వస్తువులోనైనా ప్రవేశించగలడు. శకటాసురా, నువ్వు వెంటనే గోకులం వెళ్ళు. నందుని కొడుకు ఆడుకునే చోట ఒక బండిలో దూరి వాడిని నలిపి చంపు అని ఆజ్ఞాపించాడు. ఒకరోజు యశోదమ్మ తన ఇంటి పనులలో తీరిక లేకుండా ఉంది. ఆరుబయట చల్లగా ఉండటంతో చిన్ని కృష్ణుడిని ఒక బరువైన బండినీడలో ఉయ్యాలలో పడుకోబెట్టింది. ఇదే సరైన సమయం అని శకటాసురుడు అనుకున్నాడు. ఎవరికీ కనిపించకుండా గాలిలా వచ్చి ఆ బండిలోకి ప్రవేశించాడు. బండి ఒక్కసారిగా బరువెక్కినట్లు అయ్యింది. కృష్ణుడు నిద్రలేచాడు. ఆ బండి నుండి వస్తున్న దుష్టశక్తిని పసిగట్టాడు. వెంటనే ఆకలితో ఏడుస్తున్నట్లు నటించడం మొదలుపెట్టాడు. అతని ఏడుపు విన్న శకటాసురుడు బండిని కదిపి కృష్ణుడి మీద పడిపోయేలా చేయటానికి సిద్ధమయ్యాడు. బండి కీచుమని శబ్దం చేస్తూ కదలడం మొదలైంది. యశోద, ఇతర గోపికలు ఆ శబ్దం విన్నారు. కాని అది గాలికి కదులుతోందని అనుకున్నారు. కృష్ణుడి ఏడుపు విని యశోద వాడి దగ్గరికి బయలుదేరింది. శకటాసురుడు తన పూర్తి శక్తిని ఉపయోగించి బండిని కృష్ణుడి మీద పడేయడానికి ప్రయత్నించాడు. బండి చక్రాలు విరిగిపోయేలా శబ్దం చేశాయి. బండి కృష్ణుడి మీద కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. అప్పుడు ఆ చిన్ని కృష్ణుడు ఒక అద్భుతం చేశాడు. తన లేత పాదాన్ని పైకి ఎత్తి ఆడుకుంటూ ఆ బండి చక్రాన్ని మెల్లగా తన్నాడు. ఆ చిన్న పాదం తగలగానే ఆ బండి ముక్కలు ముక్కలుగా గాలిలోకి ఎగిరిపోయింది. అందులో ఉన్న శకటాసురుడు కూడా ఆ దెబ్బకు నాశనమైపోయాడు. ఆ పెద్ద శబ్దానికి యశోద, నందుడు, గోపికలు అందరూ పరుగెత్తుకుంటూ వచ్చారు. ముక్కలైన బండిని మధ్యలో నవ్వుతూ ఆడుకుంటున్న కృష్ణుడిని చూసి ఆశ్చర్యపోయారు. తమ బిడ్డను దేవుడే కాపాడాడని అనుకుని ఆనందంతో కృష్ణుడిని ఎత్తుకున్నారు.